ఆపరేషన్ సింధూర్ విజయాన్ని ప్రశంసిస్తూ నెల్లూరు జిల్లా కోవూరులో భారీ తిరంగా ర్యాలీ చేపట్టారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో కూటమి నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొన్నారు. బజార్ సెంటర్ నుంచి తాలూకా ఆఫీస్ వరకు ర్యాలీ సాగింది. భారీ త్రివర్ణ పతాకం చేతపట్టి భారత సైన్యం కీర్తిని కొనియాడుతూ ప్రజలు ర్యాలీలో పాల్గొన్నారు. పెహల్గాం ఉగ్రదాడి హేయమైన చర్య అని ఈ సందర్భంగా కూటమి నేతలు ఖండించారు. ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపేలా చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో భారత సైనిక శక్తి ప్రపంచ దేశాలకు తెలిసిందని, ఉగ్రమూకలకు సైన్యం ధీటైన సమాధానం చెప్పిందన్నారు. విపత్కర పరిస్థితుల్లో కులమతాలకు అతీతంగా దేశ ప్రజలంతా ఏకమవుతారని చాటి చెప్పేందుకే ప్రభుత్వం తిరంగా ర్యాలీలు చేపట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో Penna Delta chairman Jetti Rajagopal Reddy, Kovur, Kodavalur, Vidavaluru, Indukurupeta, Buchireddypalem urban rural మండల టీడీపీ అధ్యక్షులు నాపా వెంకటేశ్వర నాయుడు, ఏటూరు శ్రీహర్ రెడ్డి, ఏకోళ్లు పవన్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి తిరంగా యాత్రలో భాగంగా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో మనం ఈ తిరంగా యాత్రను జరుపుకోవడం జరుగుతుంది. ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని కిక్ చేసినటువంటి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పాకిస్తాన్ మీద యుద్ధం మనం పై చేయి సాధించ
ముందుగా భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు ఈరోజు ప్రపంచం మొత్తానికి తెలిసినాయి. ఈరోజు ఎక్కడైనా సరే ఎవరైనా సరే భారతదేశం జోలికి రావాలంటే ఏ స్థాయిలో భయపడుతున్నారనేది యావత్ ప్రపంచం మొత్తం చూసింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి, ఆర్మీ జవాన్లకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కోవూరు నియోజకవర్గంలో మా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు భారీగా ఇంత ఘనంగా తిరంగా యాత్రను చేసుకోవడం జరిగింది. ఈ తిరంగా యాత్రలో భాగంగా మొన్న యుద్ధంలో యుద్ధంలో మరణించినటువంటి బిఎస్ఎఫ్ జవాన్లకు కావచ్చు, మిలిటరీ మిలిటరీ ఆఫీసర్లకు కావచ్చు, మరణించినటువంటి వారికి వాళ్ళ వాళ్ళకి అశ్రు నివాళులు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వీరోచితంగా పోరాడినటువంటి యావత్ సైన్యానికి ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా కోవూరు నియోజకవర్గం కూటమి ప్రభుత్వం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎప్పుడు.
బలైన మన మధుసూదన్ రావు గారు ప్లస్ దేశ సైన్యాల్లో పాల్పడిన మన మురళీ నాయక్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, నివాళులు అర్పిస్తున్నాం. ఎందుకంటే మన దేశం కోసం సైనిక మట్టు దేశ మట్టు పెట్టడం కోసం యుద్ధంలో పాల్గొన్న మురళీ నాయక్ గారు లాంటి సైనికులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి ఎలాంటిది కూడా జరగకుండా వాళ్ళు అదే యుద్ధాన్ని యుద్ధంలో పాటుపడుతూ మన దేశ ప్రజల్ని కాపాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు తిరంగ యాత్ర కార్యక్రమాన్ని ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆదేశాల మేరకు కోవూరు నియోజకవర్గంలో తిరంగ యాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యాత్రకి విచ్చేసినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన దేశ సైనికులు ఎంతో మంది పాకిస్తాన్ దాడిలో మరణించినటువంటి ఇరవై ఆరు మందికి మన దేశం తరపున వాళ్ళకి దేవుడు వాళ్ళకి వాళ్ళ ఆత్మకు శాంతి కూర్చాలని ఈ దేశం తరపున కోరుకుంటున్నాను. మన దేశం వైపు ఎవరైనా కన్నెత్తి చూడాలన్నా వణుకు పుట్టే విధంగా మన దేశ సైనికులు.
నిర్ణయం మేరకు దేశంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఏదైతే సింధు ఆపరేషన్ సింధూర్కి అనుకూలంగా ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది.
మనమంతా శాంతిని కోరుకుంటున్నాం. కానీ ఉగ్రవాదాన్ని ఉగ్రవాదాన్ని మాత్రం ఏమాత్రం సహించమని చెప్పి తెలియజేసుకుంటూ పెద్దలందరూ మాట్లాడారు, మంచి సందేశాలు అందించారు. ఈ మరొకసారి ఈ యాత్రని ఇంత విజయవంతం చేసినందుకు కోవూరు నియోజకవర్గంలోని ప్రతి ఒక్క భారతీయులందరికీ నా శిరసు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అదేవిధంగా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో కోవూరు పట్టణంలోనే బస్టాండ్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు కూడా తిరంగా ర్యాలీని వేల మందితో, హిందువులతో, భారత పౌరులతో నిర్వహించడం జరిగింది.
బోలో భారత్ మాతాకే, బోలో భారత్ మాతాకే, బోలో భారత్ మాతాకే, జై హింద్.
ఎందుకోసం ఈరోజు మనం ఈ తిరంగా యాత్ర నిర్వహించుకుంటున్నామంటే, గత కొన్ని రోజుల క్రితం మన ఏదైతే మన దేశానికి సంబంధించినటువంటి పౌరులందరూ కూడా పౌరులందరూ కూడా విహారయాత్రకు కాశ్మీర్కు పోయిన సందర్భంలో భార్యాభర్తల భార్యాభర్తలు ఇద్దరు ఉన్నప్పుడు ఏంటంటే, ఏదైతే మీరు ముస్లిమా హిందువా అని అడిగి అడిగి మరీ కాల్చినటువంటి పాకిస్తాన్ తీవ్రవాదులు ఏదైతే దుశ్చర్య చేశారో దానికి మనం మన ఆర్మీ తరువాత ధీటైన సమాధానం చెప్పడం జరిగింది.
దయచేసి లోపల బటర్ మిల్క్, నీళ్లు రెండు ఉన్నాయి. ఆ జెండాని అట్లాగే తీసుకొని వచ్చేయండి. మన వాళ్ళు జెండాలు ఎక్కడా కూడా కింద వేయొద్దండి, అక్కడ వ్యాన్ ఉంది.
పాకిస్తాన్లోని ప్రాంతంలోకి మన ఆర్మీ చొచ్చుకొని పోయి అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదుల స్థావరాల మీద దాడి చేసి వందలాది మంది తీవ్రవాదులని హతమార్చి, అదేవిధంగా ఏదైతే అణు అణుబాంబులు మా దిగడున్నాయని చెప్పి పాకిస్తాన్ బెదిరిస్తున్నటువంటి అణుబాంబులను కూడా నిర్వీర్యం చేసి మన భారత సైన్యం కొన్ని గంటల్లోనే తిరిగి మళ్ళీ మన భారతదేశంలోకి అడుగు పెట్టడం జరిగింది.
ఒక్క నిమిషం అమ్మ, వెళ్ళిపోతున్నాం, రెండే రెండు నిమిషాలు వెళ్ళిపోతాం. గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటే కోవూరు నియోజకవర్గంలో ఈరోజు తిరంగా యాత్రను ప్రారంభించుకోవడం జరిగింది.
దాని సందర్భంగా మన భారత జవానులందరికీ కూడా, త్రివిధ దళాల జవానులందరికీ కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు మనందరం కూడా ప్రశాంతంగా ఇక్కడ నిద్రపోతున్నామంటే మన ఆర్మీ ఆర్మీ చేసేటటువంటి కష్టం అని చెప్పి మనందరం కూడా భావించాలి.
ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం.
మనందరం కూడా ఏదైతే ఆర్మీ పోరాటం చేస్తున్నటువంటి ఆర్మీకి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి మనందరం కూడా మద్దతు ఉంటామని చెప్పి చెప్పి ఈ ర్యాలీ ద్వారా ఆయనకి తెలియజేస్తూ, అదేవిధంగా మనం ఏ రోజు ఏమి జరిగినప్పటికీ కూడా భారతదేశంలో నుండి భారత పౌరులందరూ కూడా మతాలకి అతీతంగా అందరూ కూడా భారత వైపు నిలబడతారని చెప్పి చెప్పి ఇది ఒక నిదర్శనం అని తెలియజేస్తున్నాను.
పాకిస్తాన్ మీ పాకిస్తాన్ భారతదేశం వైపు కన్నెత్తి చూసినా కానీ ఒప్పుకోమని చెప్పని సింధూర్ టు చెప్పడం జరిగింది. మొన్న జరిగినటువంటి యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన ఆర్మీ జవాన్లందరికీ కూడా మా కోవూరు నియోజకవర్గం తరఫున ఘనమైన నివాళులు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఆర్మీ జవాన్లందరికీ, ఆర్మీ సోదరులందరికీ కూడా భారతదేశం.
ఏదైతే ఏదైతే